ఈరోజు డేటు నవంబరు ముప్పై తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు original reading, showroom track, bumper to bumper original. రెండు వేల పంతొమ్మిది model Toyota Innova Crysta two point four V version,
V V
రెండు వేల పంతొమ్మిది, సింగిల్ ఓనరు. మొత్తం ఒరిజినాలిటీ ఉంది వెహికల్. బండి చాలా బాగుంది ఇది. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Toyota Innova Crysta two point four V version రెండు వేల పంతొమ్మిది, సింగిల్ ఓనరు. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి పదిహేడు లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్.